నవ్వుల పూదోటలో పారమార్థిక పారిజాతాలు అనే సందేశంతో ఈరోజు మీ ముందుకి వచ్చేసాను. సందేశాన్ని మనం తొందరగా మొదలు పెట్టేద్దాం. ప్రాచీన కాలం నుండి ప్రాచుర్యం పొందిన కర్మ, భక్తి, జ్ఞాన, రాజయోగాలలో అందరికీ పరిజ్ఞానం ఉన్నా లేకపోయినా ఆధునిక కాలంలో హాస్యయోగంతో మాత్రం పరిచయం ఉంది. ఒకప్పుడు నవ్వు నాలుగు విధాల చేటు అని హెచ్చరించేవారు పెద్దలు. కానీ ఇప్పుడు నవ్వు ఎన్నో విధాల మేలు అని ప్రోత్సహిస్తున్నారు వైద్యులు. నవ్వడం వల్ల ఎండార్ఫిన్ అనే హార్మోన్లు విడుదలై మనిషి ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడతాయని వైద్యులు చెబుతున్నారు. అంతేకాదు, నవ్వడం యోగం, నవ్వకపోవడం రోగం అని నవీన మంత్రాన్ని ఉపదేశిస్తున్నారు. అందుకే పూర్వ ఋషులు పేర్కొన్న నాలుగు యోగాలను అభ్యసించడానికి సంఘాలున్నా లేకపోయినా ఆధునిక వైద్యులు సూచించిన హాస్య యోగాన్ని అభ్యసించడానికి ఎన్నో హాస్య సంఘాలు వెలిశాయి. అయితే సహజమైన నవ్వు మేలు చేస్తుంది, కృత్రిమమైన నవ్వు కీడు కలిగిస్తుంది అని మరువరాదు. నిజానికి చింతలు లేని చిత్తమే సహజ నవ్వుల పూదోట అవుతుంది. హాస్యయోగం రోగాలను దూరం చేస్తుందని నేటి వైద్యులు చెబితే, సుమారు నూట ముప్పై ఏళ్ల క్రితమే తమ హాస్య గుళికలతో భక్తుల భవరోగాలను పారద్రోలిన భవరోగ వైద్యుడు శ్రీ రామకృష్ణ పరమహంస. గురుదేవులు దక్షిణేశ్వరంలో తమ గదిలో చేరిన భక్తులకు ఆధ్యాత్మిక బోధనలను హాస్య రసామృతంలో ముంచి పంచేవారు. ఆ అమృతాన్ని ఆస్వాదించిన భక్తులు కడుపుబ్బేలా నవ్వేవారు, మనసారా ఆనందించేవారు. శ్రీరామకృష్ణ గదే ఓ నవ్వుల పూదోటగా మారిపోయేది. అక్కడ విరబూసిన పారమార్థిక పారిజాతాలను భక్తులు తమ మనసుల్లో పదిలపరిచిన వెంటనే వారి చింతలన్నీ తొలగిపోయేవి. అలా శ్రీరామకృష్ణులు తమ గదినే హాస్య యోగాలయంగా మార్చి భక్తుల హృదయాలను దేవాలయంగా తీర్చిదిద్దారు. అనారోగ్యంగా ఉన్న వ్యక్తికి ఎలాంటి భయం, బాధ కలగకుండా నవ్వుతూ నవ్విస్తూ మంచి మాటలు చెబుతూ ఇంజెక్షన్ ఇచ్చే మంచి వైద్యునిలా శ్రీరామకృష్ణులు సంసార తాపంతో సతమతమవుతున్న భక్తులకు మంచి కథల ద్వారా, చక్కని దృష్టాంతాలు, ఉపమానాల ద్వారా సరళమైన భాషలో శాస్త్రసారాన్ని హాస్యరసంతో కలిపి బోధించేవారు. ఆ విధంగా తప్త హృదయాలపై ఆధ్యాత్మిక అమృత బిందువులను చిలకరించి వారికి ప్రశాంతతను ప్రసాదించేవారు. అందుకే శ్రీరామకృష్ణులు ఉత్తమ భవరోగ వైద్యునిగా స్తుతులు అందుకుంటున్నారు. ఒకసారి మనం శ్రీ రామకృష్ణ కథామృతం అనే నవ్వుల పోతోటలో విహరిస్తూ పారమార్థిక పారిజాత పరిమళాలను ఆఘ్రాణిస్తే భవబంధాలను పారద్రోలే పరమదైవం శ్రీ రామకృష్ణులు అని అర్థమవుతుంది.
శ్రీరామకృష్ణులు ఆధ్యాత్మిక సందేశాన్ని దృష్టాంతాల ద్వారా ఎంత హృదయంగా వివరించేవారో తెలుసుకోవడానికి మచ్చుకు కొన్ని పరిమళాలను ఆగ్రహిద్దాం. సమారాధనలో కోలాహలం, సంసారంలో కర్మలు. మనస్సు ఓ కోరికల పుట్ట. ఆ కోరికలను తీర్చుకోవడానికి ఎన్నో కర్మలు చేస్తూ ఉంటాం. మన కర్మలు చేస్తున్నంత వరకు మనసులో చింతలు తగ్గవు. చిత్తాన్ని భగవంతుని వైపు మరలిస్తున్న కొద్దీ చింతలు దూరం అవుతాయి అనే ఈ పారమార్థిక పారిజాతాన్ని శ్రీరామకృష్ణుడు తన నవ్వుల పూదోటలో ఎలా పూజించారంటే, సమారాధనలో పాల్గొన్న బ్రాహ్మణులు విస్తళ్ళు వేసే వరకు మాట్లాడుతూ ఉంటారు. ఆ సమయంలో అక్కడ ఎంతో కోలాహలంగా ఉంటుంది. పంక్తిలో కూర్చోగానే మాటల శబ్దం కొంతవరకు తగ్గుతుంది. విస్తళ్ళలో భోజనం వడ్డించగానే శబ్దం ఇంకొంత తగ్గిపోతుంది. ఇక భోజనం చేయడం ప్రారంభించగానే చాలా వరకు శబ్దం తగ్గిపోతుంది. చివరగా పెరుగు వడ్డించగానే కేవలం జుర్రు జుర్రు అనే శబ్దం మాత్రమే వినిపిస్తుంది. ఆ తర్వాత అంతటా నిశ్శబ్దం ఆవరిస్తుంది. అంటే అందరూ నిద్రలోకి జారుకుంటారు. ఈ ఉపమానం విన్న భక్తులంతా నవ్వారు. ఈ హాస్యగుళిక భావార్థాన్ని విశ్లేషిస్తే జీవిత పరమార్థం బోధపడుతుంది. సమారాధనలో పాల్గొన్న వారి కోలాహలం, సంసారంలో కర్మలు చేస్తున్న వారి కష్టాలు, పంక్తిలో కూర్చోవడం భక్తుల సాంగత్యం, భోజనం చేయడం భగవత్ కథా శ్రవణం, పెరుగు తింటున్నప్పుడు కేవలం జుర్రు అనే శబ్దం భగవన్నామ స్మరణను ఆస్వాదించడం, నిద్రపోవడం భక్తి పారవస్యంలో ఓలలాడడం. సంసారంలో కర్మలు నిర్వర్తిస్తున్నంత వరకు మనస్సు అల్లకల్లోలంగా ఉంటుంది. సాంసారిక చింతల నుండి శాంతిని పొందాలంటే మొదట సత్సాంగత్యం చేయాలి. దాని ద్వారా భగవత్ కథా శ్రవణం పట్ల ఆసక్తి ఏర్పడుతుంది. ఆ తర్వాత భగవన్నామంపై అభిరుచి కలుగుతుంది. భగవన్నామ స్మరణలో నిమగ్నమైన మనస్సు భక్తి పారవస్యంలో ఓలలాడుతుంది. అలా సంసారం నుండి మనస్సును భగవంతుని వైపు మరలించిన కొద్దీ చింతలు తగ్గుతూ వస్తాయి. చివరికి సంపూర్ణ చిత్త శాంతి చేకూరుతుంది. యస్మాత్ మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవచ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఎవడైతే ఆత్మ యందే ప్రీతి కలిగి ఆత్మ యందే సంతృప్తి చెందుతూ ఆత్మ యందే ఆనందాన్ని పొందుతాడో అలాంటి వానికి చేయాల్సిన కార్యం ఏదీ ఉండదు. ఆత్మానందాన్ని అనుభవించే వారికి చేయాల్సిన కర్మలు ఏవీ ఉండవంటూ శ్రీకృష్ణుడు బోధించిన ఈ పారమార్థిక పారిజాతాన్ని హాస్యరసంతో కూడిన ఉపమానంతో పామరులు సైతం అర్థం చేసుకునేలా శ్రీరామకృష్ణులు అందించారు. నల్లమందు భగవన్నామ మధువు. ఒక్కసారి భగవన్నామ మధువును గ్రోలిన వాడు ఆ మత్తును మరలా మరలా పొందాలని కోరుకుంటాడు అనే ఈ పారమార్థిక పారిజాతం శ్రీ రామకృష్ణ నవ్వుల పూదోటలో ఇలా వికసించింది. శ్రీ రామకృష్ణ కథామృత రచయిత అయిన మహేంద్రనాథ్ గుప్తా కొత్తగా శ్రీరామకృష్ణుల దగ్గరకు రావడం ప్రారంభించాడు. ఒకరోజు శ్రీరామకృష్ణులు తమ గదిలో నరేంద్రుడు, భవనాథ్ మొదలైన యువ భక్తులతో మాట్లాడుతున్నాడు. అదే సమయంలో మహేంద్రనాథ్ గదిలోకి ప్రవేశించాడు. అతన్ని చూడగానే శ్రీరామకృష్ణులు బిగ్గరగా నవ్వుతూ, అదిగో మళ్ళీ వచ్చాడు అన్నాడు, అతడి రాకను ఓ దృష్టాంతంతో పోలుస్తూ. ఒకసారి ఓ వ్యక్తి ఒక నెమలికి సరిగ్గా సాయంత్రం నాలుగు గంటలకు నల్ల మందు గులుకుని ఇచ్చాడు. ఆ నల్ల మందు మత్తుకు అలవాటు పడ్డ నెమలి మరుసటి రోజు సరిగ్గా అదే సమయానికి అక్కడికి వచ్చింది అని అనగానే అందరూ గొల్లులు నవ్వారు. అలా అందరూ నవ్వుతుండగా ఎవరైతే ఒక్కసారి భగవన్నామ రుచిని ఆస్వాదిస్తారో అలాంటి వారు ఎలాంటి ప్రలోభాలకు ఆకర్షణలకు లోను కారు అని హనుమంతుడి కథను వినిపించారు. ఒకసారి హనుమంతుడు రావణాసురుని భవనంలో ప్రవేశించి అక్కడ స్ఫటిక స్తంభంలో దాచిపెట్టిన బ్రహ్మాస్త్రాన్ని తీసుకొని పారిపోతున్నాడు. అప్పుడు మండోదరి హనుమంతునికి పళ్ళను ఇస్తే బ్రహ్మాస్త్రాన్ని వదిలేస్తాడు అనుకొని అతడికి రకరకాల పళ్ళని ఇచ్చి ప్రలోభ పెట్టింది. కానీ హనుమంతుడు ఆ ప్రలోభాలకు ప్రభావితుడు కాలేదు. యం లబ్ధ్వాచ పరం లాభం అన్యతేనాధికం తతః యస్మిన్ స్థితోన దుఃఖేన గురునాపి విచాల్యతే. ఇది కూడా భగవద్గీతలోనే ఉంది ఈ శ్లోకం కూడా. పరమాప్త ప్రాప్తిని పొందిన భక్తుడు ఇతరమైనవేవి ఉన్నతమైనవిగా భావించడు, ఎలాంటి దుఃఖాలకు చెల్లించడు. శ్రీకృష్ణుడు బోధించిన ఈ పారమార్థిక సందేశాన్ని భగవన్నామం అనే బ్రహ్మాస్త్రం మన వద్ద ఉంటే, అంటే యోగ స్థితిలో ఉంటే, ప్రాపంచిక ఆకర్షణలనే ఫలాలు మనల్ని ప్రలోభపరచలేవు అని శ్రీరామకృష్ణుడు తనదైన శైలిలో సరళంగా బోధించారు. ఆరంభ శూరత్వం, అప్రమత్తత. మనం అధికోత్సాహంతో సాధన ప్రారంభిస్తాం, కానీ కొంతకాలానికి సాధన పట్ల ఆసక్తిని కోల్పోతాం, జపతాపాలను అభ్యసించడం మానేస్తాం. అందువల్ల సాధకులు ఆరంభశూరులు కాకూడదు అంటూ నవ్విస్తూనే హెచ్చరించారు శ్రీరామకృష్ణుడు. ఒకసారి శ్రీరామకృష్ణులు నరేంద్రుడితో, చూడు, నువ్వు కొత్త పెళ్లి కొడుకులా కాకుండా తరచూ ఇక్కడికి వస్తూ ఉండు అని అనగానే నరేంద్రుడు మహేంద్రుడు పగలబడి నవ్వారు. సాధకులు ఆరంభశూరులు కావద్దని, నిష్ఠతో సాధన చేయాలని శ్రీరామకృష్ణుల హితోపదేశం. సాధకుడు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంలో సూచిస్తూ రైతు ఎద్దును కొనడానికి సంతకు వెళ్తాడు. అయితే ఎద్దు చురుకైనదా కాదా అని తెలుసుకోవడానికి దాని తోక పట్టుకొని పరీక్షిస్తాడు. తోక పట్టుకోగానే ఎలాంటి చలనం లేకుండా చల్లగా నేల మీదకు ఒరిగితే అలాంటి ఎద్దును రైతు కొనడు. కానీ ఏ ఎద్దు అయితే తోక పట్టుకోగానే ఎగిరి గంతు వేస్తుందో అది చాలా చురుకైనదని గుర్తించి దాన్ని మాత్రమే కొంటాడు. ఆధ్యాత్మిక జీవితంలో ఆదమరిచి ఉంటే అరిషడ్ వర్గాలు మనల్ని అధోగతి పాలు చేస్తాయి. మనం భగవంతుని అనుగ్రహం పొందాలంటే సాధనా పథంలో సదా అప్రమత్తంగా వ్యవహరించాలి. అందుకే ఆదిశంకరాచార్యులు ప్రమాదో బ్రహ్మనిష్టాయం నకర్తవ్య కదాచన వివేక చూడామణిలో చెప్పడం జరిగింది. బ్రహ్మ విచార విషయంలో అజాగరూకత పనికిరాదు అని హెచ్చరించారు. అంటే సాధన విషయంలో అజాగరూకత పనికిరాదు అని హెచ్చరించడం జరిగింది. సత్సాంగత్యం, భగవన్నామ కీర్తన, జప ధ్యానాలను అభ్యసించడం ద్వారా మనస్సు భగవంతుని వైపు మరలుతుందని, అప్పుడు సంసార చింతలన్నీ తగ్గి చిత్త శాంతి లభిస్తుందని, ఆత్మానందాన్ని అనుభవించినప్పుడు ప్రాపంచిక ఆకర్షణలు ప్రలోభ పెట్టలేవని, ఇంద్రియాల బారిన పడకుండా అప్రమత్తంగా ఉంటే భగవంతుడు ప్రసన్నమవుతాడని, ఇలా ఎన్నో పారమార్థిక పారిజాతాలని కథామృతం అనే నవ్వుల పూదోటలో శ్రీరామకృష్ణులు వికసింపజేశారు.
కాదు కాదు.
ఆ పారమార్థిక పారిజాతాలను ఆగ్రానిద్దాం, ఆధ్యాత్మిక పదంలో పురోగమించి ఆత్మానందాన్ని పొందుదాం. జై హింద్, భారత్ మాతాకి జై.